ఒక ఊర్లో ఒక యవనస్తుడు ఉండేవాడట. ఆదివారం ఆరాధనకు వచ్చేవాడట, మందిరానికి వచ్చేవాడట, వాక్యం వినేవాడట, పాటలు పాడి ఆరాధన చేసేవాడట, కంకణం కట్టుకున్న తీర్మానం తీసుకునేవాడట. రేపటి నుంచి ఇదే రోషంలో, ఇదే ఉజ్జీవంలో, ఇదే పరిశుద్ధతలో నేను నిలబడతాను. స్తోత్రం చెప్పుదామా? ఆ రోజు సాయంకాలం అంతా, ఆదివారం సాయంత్రం అంతా మంటుండేదట, సోమవారం వరకు ఉండేదట, సోమవారం మధ్యాహ్నం వరకు ఉండేదట. ఆ యవనస్తుడికి ఒక అలవాటు ఉండేదట, పాటలు వింటూ కవితలు రాసేవాడు. ఏం రాసేవాడు? హల్లెలూయా. ప్రేమ గురించి, కనికరము గురించి, జాలి గురించి, హల్లెలూయా, రకరకాల కవితలు, నమ్మకం గురించి, మోసం గురించి, వంచన గురించి, అవన్నీ రాస్తా ఉండేవాడట, వింటూ ఉండేవాడు, రాస్తా ఉండేవాడట. తన ఫ్రెండ్స్ అందరూ అభినందించేవారట, మెచ్చుకునేవారట, సూపర్ అనేవారట. కొంతమంది ఫోన్ చేసి, ఒరే మా గర్ల్ ఫ్రెండ్కో మెసేజ్ పంపించాలి, మా బాయ్ ఫ్రెండ్కో మెసేజ్ పంపించాలి, నీ దగ్గర ఉన్న కవితలు ఏమన్నా ఉంటే ఒక పేజ్ ఫోటో కొట్టి పంపించరా అని అడిగేవారట. గొప్ప అయిపోయేవాడట. సాటర్డే నైట్ వచ్చేసరికి తన జీవితంలో మరలా ఏదో శూన్యత, ఏదో వెలితి. బైబిల్ తీసుకొని చర్చికి వచ్చేవాడు. స్తోత్రం చెప్పుదాం. రగిలింపబడిపోయేవాడట, ఉద్యమం వచ్చేసేదట, ఎస్ నేను ఇలా ఉండాలి అని నిర్ణయించుకునేవాడట. మళ్ళీ మండే ఆఫ్టర్ నుంచి మామూలు అయిపోయేవాడట. ఇలా నడుస్తూ ఉండగా ఒకరోజు బాధ వచ్చేసిందట. ఏంటి, ఒకరోజు భక్తిగా ఉంటున్నా, రెండో రోజు చల్లారిపోతున్నా. స్తోత్రం చెప్పుదామా? ఒకరోజు ఆసక్తిగా ఉంటున్నాను, రెండవ రోజు ఆదివారం అంతా దేవుడి పాటలు, సోమవారం అంతా చెప్పండి, చెప్పరా? హల్లెలూయా. స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. కొంతమంది ఎంత గనులంటే ఫోన్లో ఉన్న డేటా అదే ఏమంటారు, స్టోరేజ్ సరిపోదన్నట్టు మళ్ళీ ఒక కార్డు ఇట్టి తిరుగుతూ ఉంటారు కూడా. ఆ కార్డు ఎక్కడా పోనివ్వరు. అందులో అన్ని ఫోటోలు ఉంటాయి, అందులో అన్ని పాటలు ఉంటాయి, పాత పాటలు. ఏ పాటలు? బాగా ఓల్డెన్ హిట్స్ ఉంటాయి అందులో. స్తోత్రం చెప్పుదామా? స్తోత్రం చెప్పుదామా? హల్లెలూయా. అనవసరమైన నెంబర్లు ఉంటే తీసేయాలట. ఏం చేయాలి? అనవసరమైన పాటలు ఉంటే తీసేయాలట. అనవసరమైన ఫోటోలు ఉంటే చెప్పండి తీసేయాలి. నచ్చకపోయినా తీసేయాలి. లేకపోతే ఉప్పు స్తంభాన్ని జ్ఞాపకం చేసుకో. బాధ వచ్చేసేదట. ఒకరోజు ఏడుస్తున్నాడట, ఉపవాసం ఉంటాను, ఎందుకు నా బ్రతుకు ఇలా నులివెచ్చనగా అటు ఇటుగా ఉందని మోకాళ్ళేసి ఏడుస్తూ ఉంటే ప్రభు మాట్లాడాడట, నువ్వు వాటన్నిటినీ కాల్చివేయాలి. స్తోత్రం చెప్పుదామా?
స్తోత్రం చెప్పుదామా? ఉపవాస ప్రార్థనలో నుండి లేచి ఇంటికి వెళ్ళాడట. ఎన్ని కవితలు రాశాడో, 4-5 పుస్తకాలు అన్నీ ఒక దగ్గర పెట్టి పేర్చి నిప్పు పెట్టి కాల్చి పాడేశాడట. స్తోత్రం చెప్పండి. ఏ పాటలు పెట్టుకొని వాటిని వింటూ వింటూ కవితలు రాశాడో ఆ పాటలన్నీ డిలీట్ చేసి పాడేశాడట. దేవునికి స్తోత్రం చెప్పుదామా? ఎగ్జిట్ డోర్ లేదు. స్తోత్రం చెప్పండి. ఆప్షన్ బి లేదు, ప్లాన్ బి లేదు. దేవునికి స్తోత్రం చెప్పుదామా? రివర్స్ గేర్ లేదు. దేవునికి స్తోత్రం చెప్పుదామా? ఆనాటి నుండి దేవుడు ఆ యవ్వనస్తుణ్ణి ఒక నూతనమైన ఆత్మతో నింపి సువార్త పాటలు రాసేవాడిగా, క్రీస్తు కొరకు కవితలు రాసేవాడిగా మార్చేశాడు. ఆమేనని చెప్పండి. వెనక్కి తిరిగి చూడొద్దు, ఆ నిర్ణయం తీసుకో.